ఇవాళ రోజున జగ్గారెడ్డి గారు గాంధీ భవన్లో ఈటల రాజేందర్ గారి గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈటల రాజేందర్ గారు ఏమని ప్రశ్నించిండ్లు జగ్గారెడ్డి గారు ఇలా ప్రెస్ మీట్ పెట్టిన? ఈటల రాజేందర్ గారు ప్రజా సమస్యల గురించి, ప్రజల సమస్యలు తీర్చు అని ముఖ్యమంత్రి గారికి విన్నపించుకున్నాడు. ఎవరు ఇవాళ ఈ రోజున పరిపాలన కేసీఆర్ కన్నా నియంత పాలన అయిపోయింది రేవంత్ రెడ్డి గారికి. దాన్ని ప్రతిపక్షాలుగా ఏం చేసిందంటే ప్రెస్ముఖంగా నీ ప్రజా సమస్యలు, ఈరోజు రైతుల సన్న రకం కానీ, ఇవన్నీ లాండ్ ఆర్డర్ గురించి కానీ, హైడ్రా గురించి కానీ పేదల జోలికి ఓకయ్యా ముఖ్యమంత్రి గారు, అయ్యా మీరు కేసీఆర్ కన్నా నియంతలాగా మారిండ్లు అని ఈరోజు ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం జరిగితే జగ్గారెడ్డి గారు ఇవాళ రేవంత్ రెడ్డి మెప్పు పొందేందుకు ఇలా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ఈటల రాజేందర్ గారు నువ్వు ఏంటిదయ్యా, నువ్వు నీది ఏంది, నీ వ్యక్తిగతంగా దూషించిండు. ఈటల రాజేందర్ గారు ఫ్రస్ట్రేషన్ గురయిండు, అదయిండు. ఈటల రాజేందర్ గారు హైట్ ఎంత, అదెంత, ఇదెంత అను. జగ్గారెడ్డి గారు ఇవాళ ఈటల రాజేందర్ గారి గురించి హైటు మాట్లాడే అంత స్థాయి అనే ఈటల రాజేందర్ గారు ఉద్యమం గురించి కొట్లాడి తెచ్చి ఆస్తులు అమ్ముకొని తెలంగాణ నిలబెడితే ఈ రోజున నీ అటువంటి బ్రోకర్లు ఇలా పదవులకు ఎమ్మెల్యేలుగా అయిన మీకు గుర్తింపు ఉన్నది. నీ రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి అయిండు. ఈ ఉద్యమంలో లేని వ్యక్తులు మీరు. ఈటల రాజేందర్ గారు గొప్పతనం, నీ హైట్ ఎంత అంటాను జగ్గారెడ్డి. జగ్గారెడ్డి నీ హైట్ ఎంత, నువ్వు మనిషి రూపకంగా అయినా ఉన్నావా అనాయ జగ్గారెడ్డి? నువ్వు ఒక పంది కన్నా హీనంగా ఉన్నావు. పందులు కూడా నిన్ను పంది అంటే అసహించుకునేలాగా ఉన్నావు. నేను తిడితే ఈటల రాజేందర్ నువ్వు తట్టుకోవు అంటాను. బిడ్డ జగ్గారెడ్డి, మేము తిడితే నువ్వు బతకవు, నువ్వు గడ్డి మందు తాగి చచ్చిపోతావు. జగ్గారెడ్డి, నువ్వు నీ చరిత్ర, నీ రాజకీయమే ఒక బ్రోకర్ వ్యవస్థ. నువ్వు passport broker, real estate broker, రాజకీయ బ్రోకరు. ఇవన్నీ ఎందుకంటానంటే నువ్వు ఫస్ట్ బీజేపీ అంటే, టీఆర్ఎస్ అంటే, కాంగ్రెస్ అంటే, మళ్ళీ బీజేపీ అంటే, కాంగ్రెస్ అంటే, దీన్ని ఏమంటారు జగ్గారెడ్డి? రాజకీయ బ్రోకరు. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పాస్పోర్ట్ బ్రోకరు అయినవు నువ్వు. ఇవాళ ఈటల రాజేందర్ను గుంజీలు తీస్తాడట. బిడ్డ జగ్గారెడ్డి, నిన్ను కూసుంట పెడతలేవు నువ్వు, నీ అహంకారం, నీ కథ, నువ్వు గుంజీలు తీస్తావురా. ఈటల రాజేందర్ తలుసుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు బిడ్డ. నువ్వేమనుకుంటావు?
నువ్వు ఈ రోజున ఏమని ప్రశ్నించిండు? ప్రజా సమస్యల గురించి ప్రశ్నించిండు జగ్గారెడ్డి. ఇలా వ్యక్తిగతంగా దూషించలే. ఈటల రాజేందర్ అన్న ఎన్నడు కానీ వ్యక్తుల జోలికి కానీ ఆయన వ్యక్తిత్వం గురించి కానీ కులం మతం అనే వ్యక్తిత్వం లేదు జగ్గారెడ్డి. నువ్వు ఫ్రస్ట్రేషన్ గురైనావు, నువ్వు రాజకీయంగా నిరుద్యోగి అయినావు. ఈరోజు రేవంత్ రెడ్డిని తిట్టిందవలే జగ్గారెడ్డి, నువ్వు తిట్టినావు.
ఫస్ట్ ఆయనే.
నువ్వేమన్నావు? పీసీసీ ప్రెసిడెంట్ నేనైతే పొట్టోడు అవుతాడ, 4 జానాలు ఉండవు 3 జానాలు ఉండవు అన్నావు, నేను ముఖ్యమంత్రి అన్నావు జగ్గారెడ్డి. చి సిగ్గు మూచుతారు జగ్గారెడ్డి. తెలంగాణ ఉద్యమకారుడయ్యా, ఆయనను పట్టుకొని ఇష్టం మేము తలుసుకుంటే జగ్గారెడ్డి నువ్వు బయట ఎక్కడ తిరుగుతావు? ఉస్మానియా కాంచెలు మొదలు పెడితే కాగజ్ నగర్ దాకా ప్రజలు బయలుదేరి తరుముకుంట కొడతారు బిడ్డ. నువ్వు సంగారెడ్డిలా నీ బ్రోకర్తనం, నీ రియల్ ఎస్టేట్ బ్రోకర్తనం, నువ్వు మనిషి అహంకారం మనిషి రూపం ఉన్నదా జగ్గారెడ్డి? నువ్వు అహంకారమైన మాటలు బంజే జగ్గారెడ్డి. ఏదన్నా పదవులు ఉంటే అడుక్కో నీ రేవంత్ రెడ్డిని. నీకు అపాయింట్మెంట్ ఇస్తలేడు నీ రేవంత్ రెడ్డి. నీకు నీ మంత్రులకు విలువ ఉన్నదా అనే ప్రశ్నించుతాళ్ళు. ఫస్ట్ ప్రజా సమస్యలు పరిష్కరించుర్రి. ఈటల రాజేందర్ తిడితే పెద్ద నాయకులు కారయ్యా, పనులు చేస్తే పెద్ద నాయకులు అవుతారు. నీ గాంధీ భవన్లో పోయి ప్రెస్ మీట్లు పెట్టంగా నువ్వు మొగోని కాదు. ఈయనట ఒక్కటంటే 100 అంటాడట. నువ్వు 100 అంటే బిడ్డ ఈటల రాజేందర్ అభిమానులుగా మేము చూచూ ఊకోలేము. నువ్వు 100 అంటే మేము 1000 అంటాం. తెలుగు భాషలలో లేని అక్షరాలు లేని తిట్లు తిడతాం బిడ్డ జగ్గారెడ్డి. ఇవాళ నిన్ను కర్రు కాల్చి వాత పెట్టిండు. నువ్వు అంటాడు ఈయన 40 ఏళ్ళ చరిత్ర ఉన్నదట, ఈయనకు కాంగ్రెస్కు 100 ఏళ్ళ చరిత్ర. నువ్వు అనా కాంగ్రెస్ గురించి మాట్లాడేది? నువ్వు రాజకీయ బ్రోకర్, ఎన్ని పార్టీలు మారినవయ్యా. ఈరోజు జగ్గారెడ్డి ఇకనైనా మానుకో, బంజే, క్షమాపణ చెప్పు. నువ్వు ఈటల రాజేందర్ ఒక బీసీ వ్యక్తిని, అణగారిన వ్యక్తిని, ఒక ఉద్యమకారుణ్ణి 7 సార్లు ఎమ్మెల్యేగా 4 లక్షల పై చిలుకోట్లతో మల్కాజ్గిరి ప్రజలు అన్ని కులాలకు మతాలకు వ్యతిరేకంగా ఈటల రాజేందర్ అనే వ్యక్తిని గెలిపిస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ సిటీలో బీజేపీ పార్టీ ఈటల రాజేందర్ ఉవ్వెత్తున ఎగిసి పడుతుందని ఆక్రోశం ఆవేదన ఏంది? మీరు ఫ్రస్ట్రేషన్ గురై మాట్లాడుతున్నారు జగ్గారెడ్డి. ఫస్ట్ నువ్వు ప్రశ్నించేది ఈటల రాజేందర్ని కాదు, నీ రేవంత్ రెడ్డిని గల్లబట్టి, నీ మంత్రులను గల్లబట్టి ఇగ్గుకచ్చి అడుగు. ఇవాళ ఏంది మన పరిస్థితి? రైతులేంది, నిరుద్యోగులేంది, తులం బంగారం ఏంది? ఇవాళ మీ జీవితం ఈ రోజున ఇంత నలుగుట్ల తిరుగుతుందంటే ప్రతిపక్షంతో కుమ్మక్కు అయి, కేసీఆర్తో కుమ్మక్కు రాజకీయాలై ప్రశ్నించే గొంతులు లేక మీరు ఈ రోజున బట్టగడతారు. ఈ రోజు ప్రశ్నించే గొంతు ఈటల రాజేందర్ ఫ్రస్ట్రేషన్ గురై మాట్లాడతాను జగ్గారెడ్డి. ఇకనైనా మానుకో, బంజై. ఈటల రాజేందర్ బేషరతుగా క్షమాపణ చెప్పు, లేకుంటే బిడ్డ నువ్వు తట్టుకోలేవు మా తిట్లకు. ఈటల రాజేందర్ ఆయన మంచి సౌమ్యుడు కదా, మమ్మల్ని ఏమంటాడు అనుకో, ఆయన అభిమానులుగా మేము చూస్తూ ఊరుకోలేము. మేము తిట్టే తిట్లకు నువ్వు మందుదాయి చచ్చిపోతావు జగ్గారెడ్డి.